ప్రతిరోజు కూడా ఒక వ్యక్తి అంట తన కుటుంబాన్ని, తన పిల్లలను, తనకు కలిగినంతటిని వాక్యానుసారంగా పెంచాలి అని అనుకుంటున్నాడు. ఆ వ్యక్తి ఆలోచన ఒకటే, నా బిడ్డలను, నా కుటుంబాన్ని నేను వాక్యానుసారంగా పెంచాలి అని అనుకుంటున్నాడు. పిల్లలు ఒకవేళ అసహ్యంగా బట్టలు వేస్తున్నారనుకోండి, వెంటనే ఊరుకునేవాడు కాదు వాళ్ళని. ఇదిగో ఆ బట్టలేంటి, తగు మాత్ర అలంకరణ మనం అలంకరించుకోవాలి, దేవుని వాక్యానికి అనుగుణంగా మనం బ్రతకాలి అని ప్రతిరోజు హెచ్చరించేవాడు. ఎక్కడికి వెళ్ళినా సాయంత్రానికి టైంకి ఇంటికి వచ్చేయాలి అనేవాడు. ఎక్కడికి వెళ్ళినా ఇదిగో ఏ పని చేసినా ఆలస్యం అయితే చాలు వెంటనే ఎక్కడున్నారు అని అడిగి తన పిల్లలని తన ఇంటికి సమయానికి తీసుకుని వచ్చేయాలని ఆలోచించేవాడు. తన కుటుంబాన్ని వాక్యానుసారంగా పెంచుకోవాలని ఆశపడేవాడు. ఒకవేళ పిల్లలు ఆలస్యమైందా నిలదీసేవాడు, ఎందుకంత ఆలస్యం, ఎందుకని ఇంత ఆలస్యమైందా నిలదీస్తూ ఉండేవాడు. ఒకవేళ వాళ్ళు నిద్రపోతున్నారా లేదా అని గమనిస్తూ ఉండేవాడు రాత్రుల పూట. ఈ రోజున ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి ప్రతిరోజు గమనించేవాడు తన తండ్రి. గద్దించేవాడు, బుద్ధి చెప్పేవాడు. ఆ బట్టలేంటి, ఆ విధానాలేంటి, ఆ పరిస్థితులు ఏంటి అని ప్రతీది కూడా దేవుని వాక్యానుసారంగా ఉండాలని బిడ్డలకి నేర్పిస్తూ ఉండేవాడు. అయితే ఆ మాటలాడే వైఖరి ఏంటి అని ఆరా తీస్తూ ఉంటుంటే అందరూ అనుకునేవాళ్ళు, ఆ తండ్రి ఆలోచన ఏంటి, ఆ తండ్రి ఆలోచన ఏంటి అంటే నా పిల్లలు వాక్యానుసారంగా బ్రతకాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. మనందరికీ పిల్లలు దేవుని వాక్యానుసారంగా బ్రతకాలనే ఆశ మనందరిలో దేవుడు కలుగు చేయునుగాక. మన బిడ్డలందరూ కూడా దేవుని సన్మార్గంలో వాక్యానుసారంగా విధేయత కలిగి ఆత్మీయులుగా మన బిడ్డలు ఎదిగే వారిగా దేవుడు నిలబెట్టునుగాక. ఇది తప్పంటారా? నా బిడ్డలు వాక్యానుసారంగా బ్రతకడం తప్పంటారా? నా బిడ్డలు వాక్యానుసారంగా జీవించడం తప్పంటారా? వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? తన తండ్రి ఏమనుకుంటారో తెలుసా? పది గంటలకు ఆరాధనకు నా బిడ్డలు వెళ్ళాలి. అయితే నా బిడ్డలు ఎప్పుడు వెళ్ళాలి తెలుసా? తొమ్మిదిన్నరకే దేవుని సన్నిధికి వెళ్ళిపోయి ఆయన సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేసేవాళ్ళకి నా బిడ్డలు మార్చబడాలి. పెందలగడ నా దేవుని సన్నిధిలో నా బిడ్డలు మర్రపెట్టి విజ్ఞాపన చేసేవారికి నా బిడ్డలు మార్చబడాలి. తన తండ్రి కోరిక ఎప్పుడు అలాగే ఉండేది. అరగంట ముందే మందిరానికి వెళ్ళాలి. ఇది తప్పంటారా? దేవుని సన్నిధిలో బిడ్డలు ఇలా ఎదగాలని కోరుకోవడం తల్లిదండ్రులకు తప్ప? నా బిడ్డలు ఇలా ఆత్మీయంగా జీవించాలని కోరుకోవడం తల్లిదండ్రులకు తప్ప? ప్రతిరోజు కూడా యథార్థంగా బ్రతకాలి. ఆరాధనలో నా బిడ్డలు ఇటు అటు తిరగకూడదు. గుట్టుగా చక్కగా ఒక చోట కూర్చొని వాక్యాన్ని వినాలి. మందిరానికి ఎందుకు వెళ్తున్నాం? దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? వాక్యమైన దేవుని మాటలు వినడానికి. ఆమేన్ చెప్పండి. ఆ వాక్యమైన దేవుడు మాట్లాడేటప్పుడు మనం ఆటంకంగా ఉండకూడదు. వాక్యమైన దేవుడు మాట్లాడేటప్పుడు మనం అశ్రద్ధగా ఉండకూడదు. వాక్యమైన దేవుడు మాట్లాడేటప్పుడు మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. దేవుని సన్నిధికి వచ్చిన మనము ఆయన మాటని వినేవారిగా, ఆయన మాటను అంగీకరించేవారి, నడిచేవారిగా దేవుడు మార్చునుగాక. అలా ఉండాలని తన తండ్రి కోరుకుంటా ఉంటుంటే పిల్లలు ఏమనుకున్నాడు తెలుసా? తన తండ్రిని ఎప్పుడు ఒక విలన్లాగా చూసేవాడు, ఒక శత్రువులాగా చూసేవాడు. మా నాన్న మాకు విలను, మా నాన్న మాకు శత్రువు, వచ్చాడురా బాబు, మా బాబు వచ్చాడు, ఏ మాటలు మాట్లాడుకుంటుంటారు పిల్లలు. మహానుభావుడు, ప్రపంచంలో ఇలాంటి తండ్రి ఎక్కడా లేడు అని అనుకుంటూ ఉంటారు పిల్లలు. మంచి మాటలు చెప్పినా, వాక్యం చదవమన్నా, ప్రార్థన చేయమన్నా, మందిరానికి వెళ్ళమన్నా, మంచిగా బ్రతకమన్నా అది నచ్చక వ్యతిరేకంగా మాట్లాడి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మోషేను రాళ్లతో కొడదామనుకుంటున్నారే, ఆ విధంగా తండ్రిని ఒక విలన్గా చూసేవాళ్ళు ఉంటారు. ఈరోజు నీ మాటలు వింటున్న మనంలో అందరూ పిల్లలు అలా అనుకున్నారా? అలా అనుకుంటూ ప్రపంచం ఎంత డెవలప్ అయింది, ప్రపంచం నాలెడ్జ్ ఎలా వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, మా నాన్న ఇంకా అక్కడే కూర్చొని ఉన్నాడు, మా నాన్న ఇంకా పాతకాలంలోనే ఉన్నాడు, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వడు, మమ్మల్ని నెమ్మదిగా ఉండనివ్వడు, ఫోన్లు చూడనివ్వడు, స్నేహితులతో మాట్లాడనివ్వడు అని ఇవన్నీ కూడా అనుకుంటుంటారు. టైంకి వచ్చేయాలంట, టైంకి పడుకోవాలంట, టైంకి తినాలంట, ఇదే చెప్తుంటాడు మా నాన్న. చదవమంటాడు, వాక్యం చదవమంటాడు, భక్తి చేయాలంటాడు, ప్రార్థన చేయాలంటాడు. ఎప్పుడు మాకు ఇది ఒక తలనొప్పి అయిపోయిందండి, మా నాన్న మాకు విలన్గా ఉన్నాడు అని అనే పిల్లలు ఈ లోకంలో కోకొల్లలుగా కనబడుతున్నారు. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఒకవేళ పిల్లలు అలా ఉన్నారా? తల్లి కూడా ఉంటుంది. ఎలా ఉంటుందో తెలుసా? అలాగే ఉంటుంది. భార్య కూడా అలాగే ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఎప్పుడు చూసినా ప్రార్థన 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 అని పిల్లల్ని బతకనివ్వవా, ప్రార్థన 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 అని పిల్లల్ని ఇక ఊపిరాడనివ్వవా అని చెప్పి వ్యతిరేకంగా మాట్లాడుతూ, ఇప్పుడు ట్రెండ్ అయ్యా, ఇప్పుడు వారు వేసుకునే వస్త్రధారణ అది, వాళ్ళు ఉండేటువంటి స్నేహితులతో మాట్లాడే తీరది అని ఎందరో మనలో అలాంటి వారు లేరు. కానీ లోకంలో పిల్లలను ఆ విధంగా ప్రోత్సహించే తల్లులు కూడా ఉన్నారు. తండ్రి అనుకుంటాడు వాక్యానుసారంగా పెంచాలని, పిల్లలు అనుకుంటారు మా నాన్న నాకు విలన్లాగా ఉన్నాడని, తల్లి అంటుంటుంది ఎప్పుడు వాళ్ళని సుఖంగా ప్రశాంతంగా ఉండనివ్వవా అని వెంటాడుతుండే వాళ్ళు ఉంటారు. ఈ రోజున ఆ భార్య అంటుంటుంది అంటే భర్తతో, ఇంకా నువ్వు నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే ఉన్నావు, ట్రెండ్ మారింది, సంవత్సరాలు మారాయి, సెంచరీలు మారాయి అని చెప్పి ఏదేదో చెప్పుకుంటూ వస్తారంట. భార్యకి భర్త ఒక విలన్లాగా కనబడుతున్నాడు, పిల్లలకి తండ్రి ఒక విలన్లాగా కనబడుతున్నాడు. బంధువులు అంటారు, ఏం చేదస్తామో, ఏం చేదస్తామండి భక్తి భక్తి అని, ఏం చేదస్తామండి ప్రార్థన ప్రార్థన అని, ఏం చేదస్తామండి ఎప్పుడు మందిరంలేనా, ఎప్పుడు ప్రార్థనలేనా, ఎప్పుడు ఉపవాసలేనా, ఎప్పుడు కూడా భక్తేనా, ఆయనకు కొంచెం పిచ్చెక్కినా కొంచెం చూపించండి ఆయన్ని అని అనేవాళ్ళు బంధువుల్లో లేకపోలేదు. ప్రతి విషయంలో దేవునికి వాక్యానుసారంగా మనం బ్రతుకుతూ ఉంటే, వాక్యానుసారంగా మనం జీవిస్తూ ఉంటే మనతో ఉన్నవారే మన శత్రువులుగా మార్చబడిపోతుంటారు, మనతో ఉన్నవారే మనకు విరోధులుగా మార్చబడిపోతుంటారు. వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా? అది అపవాదికి నచ్చదు. వాక్యానుసారంగా మనం బ్రతుకుతున్నామా? అది శత్రువుకి నచ్చదు. వాడు ఏం చేస్తాడో తెలుసా? చుట్టూ ఉన్న వాళ్ళని వాడుకొని నీ మీదకి నా మీదకి రేపుతుంటాడు. ప్రార్థనలో సన్నగిలిపోవాలని, భక్తిలో చల్లారిపోవాలని, ప్రార్థన చేయకుండా ఉండాలని ఏదో రకంగా వాడు ప్రయత్నాలు చేస్తుంటాడు. తండ్రి అంటుంటాడు, అయ్యా నేనేమన్నా తప్పుగా చెబుతున్నానా అని ఒక సేవకుడి దగ్గరకు చెప్తున్నాడంట.
నేనేమన్నా నా బిడ్డలకి తప్పుగా చెప్తున్నానా? నేనేమన్నా నా బిడ్డలకి వ్యతిరేకంగా చెప్తున్నానా? భక్తిగా పెంచుకోవడం తప్ప, ప్రార్థన చేయమండం తప్ప, వాక్యం చదవమండం తప్ప, యథార్థంగా ఉండడం తప్ప అని అంటే అప్పుడు ఆయన అన్నాడంట, ఇవేమి తప్పు కదయ్యా, వాక్యానుసారంగా మీ బిడ్డలు జీవిస్తున్నారు. ఒకవేళ వాక్యానుసారంగా మీ బిడ్డలు జీవించాలి మీరు కోరుకున్నప్పుడు ఒకవేళ రాళ్ళు మీ మీద పడుతున్నాయేమో, మీ కుటుంబం రాళ్ళుగా మీ మీద పడుతుందేమో, వ్యతిరేకంగా మీ రాళ్ళు మీ మీద పడుతున్నాయేమో, ఈరోజు అది మీ కుటుంబంలో మీ పిల్లలకు అర్థం కాకపోవచ్చు. కానీ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత, సంవత్సరాలు దొర్లుకుంటూ వెళ్ళిన తర్వాత, సంవత్సరాలు సంవత్సరాలు మారిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. మీ పిల్లలే లేచి చెప్తారు, ఒకప్పుడు నీవు విలన్ అన్న పిల్లలే మా నాన్న మాకు హీరో అని చెప్తారు. దేవునికి ఏ మహిమ కలుగును గాక. ఈ రోజున ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్న మనం, ప్రార్థనలు ఎదుగుతున్న మనం, ఆ బిడ్డలు ఏమని చెప్పాలో తెలుసా? మా నాన్న మాకు ఒక సూపర్ హీరో అని. ఒకప్పుడు మా నాన్న మమ్మల్ని కష్టాలు పెట్టాడు అనుకున్నాం. ఒకప్పుడు మా నాన్న మమ్మల్ని సుఖంగా ఫోన్ చూడనట్లేదు, ప్రార్థన చేయమంటున్నాడు, లేక స్నేహితులతో మాట్లాడొద్దు అంటాడు, ఇవన్నీ చెప్తున్నాడు అని అనుకున్నాం. కానీ ఒకప్పుడు మాకు మా నాన్న పెట్టిన క్రమశిక్షణ ఈరోజు మేము ఒక మంచి పొజిషన్లో ఉండడానికి మా నాన్న చేసిన ప్రార్థన, దేవుడు చేసిన కార్యం మా పట్ల ఈ విధంగా మార్చబడింది. మా నాన్న విలన్ కాదు, మా నాన్న ఒక సూపర్ హీరో అనేటట్లుగా పిల్లలు సాక్ష్యం చెప్పే విధంగా ఈ సంఘంలో ఉన్న తల్లిదండ్రులందరూ మార్చబడుదురుగాక. ఈరోజు మా నాన్న క్రమశిక్షణే మాకు ఈ విధంగా మేము బ్రతకడానికి కార్యం చేసిందని చెప్పాలి.